అండి, నిన్న రాప్తాడులో జరిగిన సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వచ్చే ఎలక్షన్లో ప్రతి అక్క చెల్లెమ్మ, అవ్వతాతలు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు స్టార్ క్యాంపెయినర్లుగా మీరే నిలబడాలని చెప్పేసి ఆయన ఒక ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన పరిస్థితి ఎలా చూస్తారండి అసలు ఈ కామెంట్స్ని?
నమస్తే అమ్మా. ఎలా చూస్తారు అంటే చిన్న మాటమ్మా, అక్క చెల్లెమ్మలకన్నాడా? సరే, ఆయనకు అక్క లేదేమో కానీ చెల్లెళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, అది గమనించారా జగనన్న? మీ చెల్లెళ్ళు ఇద్దరు బజారు పాలయ్యారు. ఒకళ్ళేమో తండ్రి చనిపోయి, ఒకళ్ళేమో తండ్రి సంపాదించిన ఆస్తి ఇవ్వక, ఆవిడే లేకపోతే ఆ రోజు మీరు జైల్లో ఉన్నప్పుడు మీ తల్లి, మీ చెల్లి వీళ్ళు రోడ్డు మీద మీకోసం పడిగాపులు పడ్డారు, జనాలందరినీ పోగేశారు, మీ గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఆ రోజు జైలు నుంచి బయటపడటానికి కారణం కూడా మీ అక్క చెల్లెళ్ళే, మీకున్న ఇద్దరు చెల్లెళ్ళే. అలాంటి చెల్లెలే దిక్కుమాలినోళ్ళు లాగా రోడ్లమ్మట పడితే నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జనాల్ని అక్క చెల్లెమ్మలకి నువ్వు న్యాయం చేస్తావా? నీ వైపు క్యాంపెయిన్ చేయాలా? ఎందుకు చేయాలి? బాబాయిని చంపిన హంతకుడు అని చేయాలా? ఆనందబాబు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేపించిన ఘనుడు అని చెయ్యాలా? ఎందుకు చేయాలి క్యాంపెయినింగ్? అసలు అడగటానికి నీకు ఎలాగా నోరు వస్తుంది జగన్ అన్నా చెప్పు.
అంటే మేడం, ముఖ్యంగా మహిళల పేరు చెప్తే చంద్రబాబు నాయుడు చేసిన ఒక్క పథకం అన్నా గుర్తొస్తా ఉందా అని చెప్పేసి ఈ సభలో ఆయన అడుగుతా ఉన్న పరిస్థితి. ఒక మహిళకి ఏ విధంగా చూస్తారు దీన్ని?
మంచి కరెక్ట్ అయిన మాట అడిగారండి. చంద్రబాబు నాయుడిని గుర్తు చేసుకుంటే మహిళలకు చేసిన ఒక్క పథకం అన్నా గుర్తొస్తుందంటావా? మొదటిది చూపి చెప్తాను నేను. పసుపు కుంకుమ అన్నది ప్రతి ఆడదానికి ముఖ్యమైనది, అర్థమైందా? పసుపు కుంకుమ కింద మనిషికి 2 సార్లుగా 10-10 వేల చొప్పున 2 సార్లుగా 20,000 వేసాడు. ఇంకా అంతకంటే ఆడదానికి కావాల్సింది ఏంటో నాకు తెలియదు. ఇంకొక మాట చెప్తున్నా, ఆడాళ్ళకి ఏమి కావాలా? డ్వాక్రా పథకాలు మగాళ్ళకు పెట్టారా? అయితే నీ పేరు కూడా ఉందా జగన్ అన్న దాంట్లో? మగాళ్ళకు పెట్టారా ఆడవాళ్ళకి పెట్టారా? రైతు బజార్లు, డోక్రాలు ఎన్ని చేశారు? డ్వాక్రా బజార్లు పెట్టారు, ఎన్ని చేశారు? ఏది చెప్పినా నువ్వు చేసే ఏమన్నా ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు అని బాబు గారు చేసిన కంప్యూటర్లో లెక్క పెట్టాల్సి వచ్చింది.
ఏంటి అసలు 170 స్థానాల్లో కూడా నన్ను గెలిపించండి, 25 ఎంపీ స్థానాలు ఇవ్వండి, నన్ను గెలిపించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఏంటండి అసలు?
ఇప్పటి వరకు జగన్ మామయ్య జగన్ మామయ్య అన్నావు, ఈ 5 సంవత్సరాలు జగన్ మామయ్య అనిపించావు, ఇక నుంచి కిమ్ మామయ్య అనిపిద్దామనా? ఏకపక్షంగా ఉండి ప్రతిపక్షం లేకుండా నువ్వు పాలన చేసి, నియంత పాలన చేసి కిమ్ మామయ్య లాగా అందరికీ ఒకే రకమైనటువంటి క్రాఫ్ లేపించాడు కిమ్ మామయ్య. అట్లాగే నువ్వు కూడా అందరికీ ఒకే రకమైనటువంటి డ్రెస్సులు వేపించి ప్రతి ఒక్కళ్ళ చంపల మీద, నుదుటి మీద, ఈపి మీద నీ బొమ్మలు వేపిద్దామన్నా ఇప్పుడు వేపించావు కదా. ఏది మా స్థలం మీద మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నీ బొమ్మ ఏంటయ్యా?
నీ బొమ్మ ఏంటి? సింహం బొమ్మ ఉంటుంది, 3 సింహాల బొమ్మ ఉంటుంది. నువ్వేమన్నా సింహానివా? అసలు నీ బొమ్మ వేయించుకుని ఇంతకుముందు ఎవరన్నా వేయించుకున్నారా? మరి నీకెందుకు వచ్చిందయ్యా? మీకు సలహా ఇచ్చే ఘనుడెవరు? ముందు ఆయనకి నమస్కారం పెట్టాలి. మంచి మంచి వాళ్ళని సలహాదారులుగా పెట్టుకున్నావు. ఆ సలహాదారులు చెప్పేవన్నీ నిన్ను ముంచేయే తప్ప నిన్ను పెంచేయి మాత్రం కాదు.
అంటే సలహాదారులు దాదాపు 46 మంది ఉన్నారు. వీళ్ళకి 690 కోట్లు ఖర్చు పెట్టారని ఒక వార్త వైరల్ అవుతా ఉంది. అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఎలా చూసేదేముందమ్మా, ఆయన ఖజానా నుంచి ఏమి తీసివ్వడు. ప్రభుత్వం డబ్బు, ప్రభుత్వం అంటేనే ప్రజలు. ఈ ప్రజల మీద నుంచి వచ్చిన డబ్బే వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు హాయిగా తింటా ఉంటారు, ప్రజల నెత్తి మీద మొట్టిగా కొడతా ఉంటారు. ఆ రోజేమో ప్రతి మహిళని దగ్గర తీసుకున్నాడు, చంపల మీద ముద్దులు పెట్టాడు, చంపలు నిమిరాడు, ఎన్నో చేశాడు. ఈరోజు ప్రజల్లోకి రావటానికి భయం వేసి అటొక పరదా ఇటొక పరదా కట్టుకొని భర్తలు లేని వాళ్ళు ఎలాగా తాళ్ళు పేళ్ళు తీసి తీసుకొచ్చేవాళ్ళు. ఆనాడు మేము చిన్నప్పుడు భర్త చనిపోతే దినం రోజు పసుపు కుంకాలు తీసి అటు పరదాల మధ్యన తీసుకొచ్చేవాళ్ళు.
అవును.
అలాగ వస్తున్నావు. ఇంకా నువ్వు నాయకుడు అని జనాలు ఎవరు చెప్పుకుంటారు? నీ మొహం చూడాలని ఉంటుందా? ఆ రోజు చంప నిమిరిన జగనన్న కనిపిస్తాడేమోనని చూస్తారు. మరి నువ్వు అవకాశం ఇవ్వట్లేదు కదా, నువ్వు ముఖం దాచుకొని వస్తున్నావు. మరి నువ్వు వస్తేనేమో చెట్లు కొట్టించేస్తున్నావు, షాపులు కట్టించేస్తున్నావు, జనాలు కడుపు మీద కొడుతున్నావు, ప్రకృతి మీద కొడుతున్నావు. అసలు నువ్వు కొట్టనిది ఎవరినో, హింసించినది ఎవరినో ఒక్కసారి వివరించు. దాన్ని బట్టి ప్రజలు ఓటు వెయ్యాలా వేయొద్దా అన్నది ఆలోచిస్తారు.
అంటే వచ్చే ఎలక్షన్ పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతూ ఉంది. పేదవాడు వైపు జగన్, పెత్తందారుల వైపు టీడీపీ జనసేన అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నారు.
అవును, పెత్తందారు అంటే అవునమ్మా, 15 కిలోమీటర్ల దూరాన్ని హెలికాప్టర్లో వెళ్ళిన నువ్వు మరి ఇప్పుడు పెత్తందారివా పేదవాడివా? ఒక్క మాట చెప్పు. నువ్వు వస్తున్నావు అంటే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు వచ్చే మార్గాన్ని శుభ్రం చేయటమా, షాపులు కట్టిస్తాం, శుభ్రం చేయటం, ఓ గస్తీలు పెడతావు. నీకెందుకు? ప్రజలతో పాలన చేసే నాయకుడివైతే ప్రజల మధ్య రావడానికి నీకు భయం ఏంటయ్యా? ఎంత ఎందుకు? అసలు జనాల కంటే పోలీసు వాళ్ళు ఎక్కువ ఉంటున్నారయ్యా. అసలు పోలీసు వాళ్ళ మొత్తాన్ని నువ్వు ఉపయోగించుకుంటున్నావు. నువ్వు ఉపయోగించుకున్నంత ఇదిగా ఇప్పటి వరకు ఏ నాయకుడు ఉపయోగించాలి, ఒక ప్రధానమంత్రులు కూడా ఉపయోగించాలి, అంత ఇదిగా ఉపయోగించుకున్నావు. నీకు రాజకాంక్ష ఎక్కువ అంతే తప్ప ప్రజల మీద అభిమానం ఏ పాటు లేదు.
ఏంటమ్మా మరి ఒకవైపు ఎవరైతే ఎమ్మెల్యేలు మారుస్తూ ఒక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, వచ్చే ఎలక్షన్లో కనుక చంద్రబాబు నాయుడుకి మనకు ఓటేస్తే కనుక చంద్రముఖిని ఇంటికి తీసుకున్నట్టు వచ్చినట్టే అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్న పరిస్థితి, ఎలా చూస్తారు దీన్ని?
జగనన్నను తీసుకొస్తే జలగని సంకలో పెట్టుకుని తిరిగినట్టే. నువ్వు అన్నావు కదా చంద్రబాబు నాయుడు వస్తే చంద్రముఖిని ఇంటికి తెచ్చుకున్నట్టని. చంద్రబాబు నాయుడు వస్తే చంద్రముఖి ఇంటికి వచ్చిద్దా? నువ్వు వస్తే ఏమొస్తుందో ఒక్కసారి చెప్పు. నీ వల్ల ప్రజలకు లాభం ఏంటో చెప్పు. నీ వల్ల మృత్యు వస్తుంది. ఇంకా చంద్రముఖి వస్తే దాన్ని తగ్గ పరిష్కారం చేస్తే వెళ్ళిపోయిద్ది. నువ్వు వస్తే ప్రతి ఇంటికి మృత్యు వస్తుంది. ఇంకా అంతకంటే ఏం చేయాలి చెప్పు? ఇంకా జనాలకి నువ్వు అంతకంటే ఇంకా ఏం చేస్తున్నావు? జనాలకి చేస్తే నువ్వు మేలంటే ఒక్కసారి వివరించి చెప్పు.
చెప్పావు కదా, నేను చేసి నీ చూసి అప్పుడు నాకు ఓటేయండి అన్నావు. నిజంగా చెప్పు జగన్ అన్నా, నేను కూడా అన్నా అని అంటాను. జగన్ అన్నా మద్యపానం తీస్తానన్నావు, తీసావా జగన్ అన్న? ఎక్కడ తీసావు? ఇవాళ రోజు పిచ్చ మందు తాగి మా భర్తలు చనిపోతున్నారు. మందు తాగే భర్త ఉన్న ప్రతి ఆడ మనిషిని అడగండి, తన భర్త ఎలా వ్యవహరిస్తున్నాడో తనే చెప్పిద్ది. ఒక్క మందు బాటిల్ కన్నా సరైన బ్రాండ్ ఉందా? భూమా? భూమి అంటే ఏంటి? భూమిలో కూరుకుపోమనేగా. ఇంకా ఇంకా నీ నచ్చిన పేర్లు మీ ఎమ్మెల్యేల ఇళ్లలోనేమో తయారవుతాయి, మీకు నచ్చిన పేర్లు పెట్టుకుంటారు. ఇంకా ఏంటి చేసేది? ఇంకా నువ్వేం చేస్తున్నావు? నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని తాళ్ళు తెగినాయో, ఎంతమంది ఆడవాళ్ళు ఏడుస్తున్నారో నీకే తెలుసు, నీకు తెలుసు. అయినా నీ పక్కన ఉన్న సలహాదారులు ఉన్నారు కదా, సజ్జల బొత్సల ఇలాంటి వాళ్ళు అందరూ, వాళ్ళని కనుక్కొని చెప్పు. ఇంకంతకంటే ఏం చేయగలవు నువ్వు?
అంటే 99.9% ఈరోజు ఎలక్షన్ హామీలను కూడా నెరవేర్చాను అంటా ఉన్నారు.
అవును, మొత్తం నెరవేర్చాడు. రేపు 24లో మొత్తం నెరవేర్చాడు కదా, రేపు జనాలు వేస్తారుగా ఓట్లు. ఓట్లు వేసినప్పుడు నువ్వేమాత్రం నెరవేర్చావో వాళ్ళే చెప్తారు.
ఏంటండి ఎలా ఉండబోతుంది అంటారు మరి ఎలక్షన్ అసలు?
ఎలా ఉండబోయేది? సునాయాసంగా నువ్వు 175కి 175 అంటున్నావు. మాకైతే అంత అత్యాశ లేదు. ప్రతిపక్షం అంటేనే నాకు తెలిసిన అర్థం ఏంటయ్యా అంటే ఇది మీరు చేయలేదు అని ఎత్తి చూపటం.
ఎత్తి చూపటం.
మాకు ఎత్తి చూపేవాడు కావాలి. నువ్వు ఎవడైతే ఎత్తి చూపిస్తాడో వాడిని తీసుకెళ్ళి బొక్కలో వేస్తావు. మేమైతే అలా చెయ్యం. మాకు ఎత్తి చూపేవాడే, మాకు మమ్మల్ని విమర్శించేవాడే మాకు ప్రతిపక్షం కావాలనుకున్నావు.
ప్రతిపక్షం.
నువ్వు ప్రతిపక్షం కూడా లేకుండా పాలించాలనుకుంటున్నావు చూడు, నీది అత్యాశ. ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు.